మజ్జిగ చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారండి. సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేశాను. చూడండి, మా నెల్లూరు డిస్టిక్ ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి మీ ఇళ్లల్లో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేశాను. చూడండి, దాన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకున్నాం, ప్యాన్ పెట్టాను. చూడండి, ప్యాన్ పెట్టాను. కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. మరి తాలింపులో ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఎండుమిర్చి ఇరిసి వేయండి, ఆ విత్తనాలు తగిలితే బాగుంటుంది మజ్జిగ చారులో. చూడండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు ఇవి దోరగా వేయించుకుందాము. మాడనీకండి, దోరగా వేగితేనే బాగుంటుంది మజ్జిగ చారు. మాడితే మాడవాసన వస్తుంది, అలా ఎంచకండి. పచ్చిమిర్చి 4 పచ్చాలుగా కోసి వేసుకుందాము. చిన్న ముక్కలు వేయకండి, పిల్లలకి పంటికింద తగిలిందంటే మంట అంటారు. పెద్ద ముక్కలు కోసామనుకో తీసి పక్కన పెట్టేస్తాము. చూడండి, అలా వేయించుకోవాలి దోరగా వేగిని. చూడండి, కొంచెం పసుపు చూడండి, పసుపు వాసన రాకుండా కొంచెం వేయించుకుందాము. మనం ప్రిపేర్ చేసినటువంటి మజ్జిగ చారు ఉంది కదండి, మజ్జిగ చారులో ఈ తాలింపు వేసేసుకుందాము. మా నెల్లూరు డిస్టిక్ ఇలాగే చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కమ్మని మజ్జిగ చారు ఇలా చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు పెద్దలందరూ కూడా చాలా చాలా ఇష్టపడతారు. మరి కట్ చేసినటువంటి కొత్తిమీర ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుందాము. చూడండి, కొత్తిమీర కూడా వేసాను. ఇంకా టేస్టీ, ఇంకా చాలా బాగుంటుంది. కమ్మటి మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది.